అడుగు.
నమస్తే అన్న, ఆంధ్రప్రదేశ్ లో కొద్ది రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మరి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
నమస్తే. చంద్రబాబు.
ఎందుకు?
ఇప్పుడున్న గవర్నమెంట్ ఏం చేస్తలేదు కదండి, స్టూడెంట్స్ కి కానీ పబ్లిక్ కానీ. రోడ్లు కూడా ఏం బాగాలేదు కదా.
మరి ఐదు సంవత్సరాలు jagan పాలన చూసారు కదా, మీకు ఎలా అనిపించింది?
ఏం బాగాలేదండి, ఏం బాగాలేదు. jagan పరిపాలన ఏం బాగాలేదు.
సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు కదా, ఎలా ఉన్నాయంటారు?
ఏమి ఇస్తున్నారండి? స్టూడెంట్స్ బీటెక్, ఎంబీఏ అన్ని చదువుకున్న వాళ్ళకి వాలంటరీ జాబ్ ఇస్తున్నారు. వాళ్ళు చదువుకున్న చదువుకి వాళ్ళకి వచ్చే జీతం ఎనిమిది వేలు తొమ్మిది వేలు జీతంతోనే ఏముంటది? IT లేదు, ఏం లేదు అక్కడ. అక్కడ ఆంధ్ర వాళ్ళు వచ్చి హైదరాబాద్ లోనే ఉంటున్నారు. ఇక్కడ వచ్చి వాళ్ళు జాబ్ చేస్తున్నారు. వాళ్ళకంటూ ఉపాధి ఏం లేదు కాబట్టి ఇక్కడ వచ్చి చదువుతున్నారు. అన్ని ఇక్కడనే చేస్తున్నారు జాబ్స్.
అంటే మీరు చూసిన దాన్ని బట్టి, విన్న దాన్ని బట్టి ఆంధ్రప్రదేశ్ లో jagan గారి ఫైవ్ ఇయర్స్ పరిపాలన మీకు ఎలా అనిపించిందండి?
అసలు బాగాలేదండి, ఏం అనిపిస్తలేదు. ఎడ్యుకేషన్ లేదు, మెడికల్ ఇన్స్టిట్యూషన్ లేదు, ఏం లేదు. అసలు ఏదైనా హాస్పిటల్ వెళ్దామన్నా రోడ్లు కూడా సరిగా లేదు. ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళడానికైనా six hours eight hours journey ఉంది. అంటే అర్థం చేసుకోవచ్చు రోడ్లు ఎట్లున్నాయో.
మరి ఉద్యోగ అవకాశాలు కానీ డెవలప్మెంట్స్ కానీ ఏమైనా కనిపించాయి అనుకుంటున్నారు ఈ ఫైవ్ ఇయర్స్?
ఏం లేదు, మీరే చూస్తున్నారు కదా, అందరు వచ్చేసి తెలంగాణలోనే జాబ్ చేస్తున్నారు.
మరి చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా jagan mohan reddy గారి మధ్య తేడా అంటే ఏం చెప్తారండి?
చాలా ఉందండి తేడా. ఏం అంటే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు జరుగుతున్న ఏం వర్క్లు ఏం జరగట్లేవు అక్కడ. అంటే చంద్రబాబు వస్తేనే జాబ్స్ కానీ అన్ని మంచి జరుగుతాయండి.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ తో వస్తున్నారు, అదే హైదరాబాద్ మాదిరిగా డెవలప్ చేస్తాను అంటున్నారు కదా. ట్వంటీ ఫార్టీ సెవెన్ అయితే లాంగ్ టైం కదా, మరి ఆయనకున్నదే ఫైవ్ ఇయర్స్, అంటే ఏజ్ అయిపోతుంది, మరి ఎలా డెవలప్మెంట్ చేస్తారు ఫైవ్ ఇయర్స్?
ఆయనకున్న పీరియడ్ వరకు ఆయన డెవలప్మెంట్ చేసే వరకు చేస్తారు. ఫైవ్ ఇయర్స్ ఛాన్స్ ఉంటే ఆయన చేసేంత వరకు చేస్తారండి.
సో పవన్ కళ్యాణ్ గారు లాస్ట్ టైం రెండు చోట్ల ఓడిపోయారు కదా, మరి ఈసారి గెలిచి అసెంబ్లీకి వెళ్ళే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారా?
ఆ, వెళ్తారు సార్, తప్పకుండా వెళ్తారు. అతను
మరి పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఏమైనా ప్రభావం చూపించవచ్చు అనుకుంటున్నారు ఈ ఎలక్షన్ లో?
ట్వంటీ ఫోర్ సీట్స్ ఏమో అంటున్నారు, ట్వంటీ వన్ సీట్స్ అంటున్నారు కదా, వస్తాయి సార్, ఓ పది పదిహేను అన్న వస్తుంది.
ట్వంటీ వన్. మరి jagan గారు one fifty one last time one fifty one వచ్చాయి, సో ఈసారి వన్ సెవెంటీ ఫైవ్ కి ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు మీరు?
సార్ ఎయిటీ ఎయిటీ అయితే ఖచ్చితంగా వస్తాయి.
అంటే ఓకే, ఓవరాల్ ఒక్క మాటలో నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు?
Chandrababu, no doubt.